హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఆల్రెడీ కుట్టిన ప్యాంట్కి పాకెట్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో అయితే పాకెట్ ఎలా స్టిచ్ చేయాలో చూపించానండి. అయితే ఈ వీడియోలో కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే కనుక మనం మళ్ళీ సెపరేట్గా పట్టి అనేది జాయిన్ చేసుకోకుండా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్కి పాకెట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ సైడ్ కావాలంటే సైడ్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రంట్కి వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ వేస్తున్నాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ సమానంగా పెట్టేసుకుని సైడ్ నుంచి ఫ్రంట్ పార్ట్కి సెంటర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సెంటర్ మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన నడుము బెండ్ దగ్గర నుంచి ఒక 1 ఇంచు లేదా ఒక పావు ఇంచు వరకు డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సెంటర్ నుంచి పాకెట్ వెడల్పు 5 లేదా 5.5 ఇంచులు పెట్టుకోవచ్చండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే 6 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఈ స్కూల్ యూనిఫామ్ చిన్నపిల్లలకి ఒక 12-13 సంవత్సరాల పిల్లలకి అయితే ఒక 5 ఇంచుల వరకు సరిపోతుంది. 5 ఇంచులని సెంటర్ నుంచి కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం బాక్స్ షేప్లో అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇది ముందు చూపించే పాకెట్ కన్నా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు, పావు ఇంచు పైకి పావు ఇంచు కిందకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం హాఫ్ ఇంచు సెంటర్ గ్యాప్ వచ్చి హాఫ్ ఇంచు అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకుని కింద క్లాత్ని సెపరేట్ చేసుకోవాలి. సెపరేట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి క్లాత్ రెండు మడతల మీద 15 ఇంచులు పొడవండి. రెండు మడతల మీద 15 ఇంచులు పొడవు తీసుకోవాలి. అలాగే 7 ఇంచులు వెడల్పు అయితే తీసుకోవాలి. మనకి పాకెట్ కన్నా కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 1 ఇంచ్ కన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇది 5 ఇంచెస్ వస్తుంది కాబట్టి 6, 6.5 అయితే వెడల్పు తీసుకోవాలి. నేను ఇక్కడ 7 ఇంచులు వెడల్పు అయితే తీసుకున్నాను. ఈ 7 ఇంచులు వెడల్పు తీసుకుని పొడవు వచ్చేసి 15 ఇంచులు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని ఒక క్లాత్ని కింద వదిలేసి ఈ క్లాత్ని అయితే పైకి పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ని మనము నడుము పెంటకి స్టిచ్ ఉంటుంది కదా, స్టిచ్ కంటే కూడా హాఫ్ ఇంచ్ పైకి అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ పాకెట్ని సెంటర్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్ వచ్చేలాగా ఈ క్లాత్ అయితే పెట్టేసుకుని ఇక్కడ పాకెట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనం కింద లైన్ ఉంటుంది కదా, కింద లైన్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 5 ఇంచెస్ పాకెట్ మార్కింగ్ చేసుకోవాలి. వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండేలా పెట్టుకోవాలండి. పెట్టుకుని చుట్టూ కూడా మనం ఇలా బాక్స్ షేప్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కార్నర్కి వచ్చాక రివర్స్ చేసుకుని మళ్ళీ హాఫ్ ఇంచ్ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం బాక్స్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, ఆ బాక్స్ షేప్లో స్టిచ్ కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని బాక్స్ని మనం ఓపెన్ చేసుకోవాలి. సెంటర్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ మూలల్లో ఒక ఇలాగ కార్నర్లో వి షేప్ వచ్చే విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత వి షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర స్టిచ్ కట్ అవ్వకుండా కార్నర్కి అయితే కట్ చేసుకోవాలి. ఇదే విధంగా 2 సైడ్స్ కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకునేటప్పుడు కింద వైపు క్లాత్ అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని లోపల వైపు అయితే పెట్టేసుకోవాలి.
లోపల వైపు పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకున్న తర్వాత ఈ కింద ఉన్న క్లాత్ని పెద్దగా ఉంది కదా క్లాత్, ఇలా రివర్స్ చేసుకుని పెద్దగా ఉన్న క్లాత్ని ఇలా అయితే హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ వేసుకుంటే మనకి పాకెట్ అనేది లోపల వైపు మనం నార్మల్గా స్టిచ్ చేసుకుంటే ఇలా బాక్స్ వెడల్పుగా కనపడుతుంది కదా, అలా వెడల్పుగా కనపడకుండా ఈ క్లాత్ని ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాక్స్ షేప్లో వస్తుంది. బాక్స్ ఓపెన్ ఎంత గ్యాప్ ఉంటే బాగుంది కాబట్టి ఇది నీట్గా కనపడడం కోసం ఇలా హాఫ్ ఇంచ్ కవర్ అయ్యేలాగా క్లాత్ని ఇలాగా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేస్తే గ్యాప్ అనేది మనకి కవర్ అవుతుంది అనమాట. ఇది జెంట్స్ పాకెట్ ఉంటుంది కదా, ఆ పాకెట్ స్టైల్లో వస్తుంది. ఇలా చుట్టూ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది ప్రొఫెషనల్గా స్టిచ్ చేసుకోవాలంటే ఇలా పెట్టేసుకుని మనం ఇక్కడైతే సైడ్ స్టిచ్ వేసుకోవాలండి. ఇది సింపుల్గా అవ్వడానికి క్లాత్ ఇలా పెట్టేసుకుని క్లాత్ ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండాలన్నమాట. నీట్గా అనేది హాఫ్ ఇంచు ఫోల్డ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనం ఫోల్డింగ్ చేసిన క్లాత్ మీద కాకుండా ప్యాంట్ మీద స్టిచ్ అనేది వచ్చేలాగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఈ క్లాత్ అనేది బయటకు రాకూడదు అనమాట. మనం ఈ కింద వైపు క్లాత్ ని హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకుని మిగిలిన క్లాత్ ని ఫోల్డింగ్ అయితే చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఈ హాఫ్ ఇంచు క్లాత్ దీని మీద అయితే స్టిచ్ అనేది పడకూడదు. అలాగే లోపల ఉన్న క్లాత్ కూడా బయటకు అయితే రాకూడదు. ఇలా కార్నర్ దగ్గరికి వచ్చాక మళ్ళీ ఇలా రివర్స్ చేసుకుని ఈ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఓపెన్ అయితే వస్తుంది మనకి. ఈ క్లాత్ కూడా ఓపెన్ అయినట్టు ఉండదు అనమాట, క్లోజ్ అవుతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. రాంగ్ సైడ్ నేను ఇక్కడ ప్యాంట్ కూడా ఏం రివర్స్ చేయలేదు, రాంగ్ సైడ్కి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఈ కింద నేఫా పట్టి ఉంది కదా మనకి, ఈ నేఫా దగ్గరికి ఈ క్లాత్ అనేది నీట్గా సర్దేసుకోవాలి. ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా సర్దేసుకుని ఇక్కడ ఒక 1 ఇంచు లేదా హాఫ్ ఇంచు మనం ఎంత అయితే ఖర్చు పెట్టుకున్నామో ఖర్చు అయితే ఉంచుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ స్టిచ్ వేసుకోవచ్చు, 1 ఇంచ్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం మనకి. ఇక్కడ ఇటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాకెట్ని ఇలాగ అయితే ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసుకుని ఈ ఎడ్జెస్ అనేవి నీట్గా ఫోల్డింగ్ వేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సెంటర్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు, పై నుంచి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఇలా పై నుంచి డబుల్ ఫోల్డ్ వేసేసుకుని ఈ ఎడ్జ్ నుంచి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సెంటర్ కటింగ్ అయితే పెట్టుకోండి. స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా నీట్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుని ఈ క్లాత్ ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ స్టార్టింగ్ నుంచి కూడా మనం క్లాత్ ఒకటే లెవెల్లో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మీరు ఇది ఫస్ట్ కూడా స్టిచ్ వేసేసుకోవచ్చండి అంచు. ఇలా స్టిచ్ చేసి ఇక్కడ మనకి క్లాత్ ఫోల్డింగ్ పెట్టుకున్నాము, ఇదే ఫోల్డింగ్ ఉండేలాగా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాము, స్టిచ్ అయితే వేసేసుకోవాలి. క్లాత్ అనేది ఫోల్డింగ్ చక్కగా పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. మనం ప్యాంట్ స్టిచ్ చేయక ముందు కూడా వేసుకోవచ్చు పాకెట్. ఇలా కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ప్యాంట్ స్టిచ్ చేసిన దానికన్నా కూడా స్టిచ్ చేసిన ప్యాంట్ స్టిచ్ చేసేటప్పుడు వేసే కన్నా కూడా స్టిచ్ చేసిన ప్యాంట్కి వేస్తేనే ఇంకా ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా పాకెట్ అనేది స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం పైన వైపు పీసులు కనబడకుండా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా లేక పక్కన ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాం. దీంతో పాటు ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలా నడుము పట్టి మీద అయితే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనకు ఆల్రెడీ స్టిచ్ ఉంటుంది కదా, నడుము పట్టి దగ్గర అదే స్టిచ్ మీద స్టిచ్ వేసుకుంటూ రావాలి. రెండు మీద స్టిచ్ అనేది పడకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూసారు కదా, పాకెట్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఇలా అయితే ఉంటుందండి. అయితే ఇక్కడ చూస్తారు కదా, దీనికి దీనికి డిఫరెన్స్ అనేది, దీనికి మనం ఈ గ్యాప్ అనేది ఇలాగ ఖాళీగా ఉండిపోతుంది అనమాట. ఇదైతే మనకి ఇలాగ పట్టి అనేది వేస్తాం కాబట్టి ఇది ఇలా గ్యాప్ లేకుండా ఇలా అయితే ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇదైతే జెంట్స్ బ్యాక్ పాకెట్ అయితే ఇలా వేస్తారండి. చూస్తారు కదా, ఎలా స్టిచ్ చేసుకున్నా పర్వాలేదు. అయితే ఈ పాకెట్ కి క్లాత్ అనేది తక్కువ పడుతుంది, ఈ పాకెట్ కి కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది. ఇదైతే పైన వచ్చేసి మనకి ఒకటే ఫోల్డింగ్ అయితే వస్తుంది, కింద వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ అయితే ఉంటుంది. ఈ పాకెట్ కి వచ్చేసి కింద నుంచి పై వరకు కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే వస్తుంది అనమాట. అందుకని దీనికైతే క్లాత్ ఎక్కువ పడుతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయితే పాకెట్ స్టిచ్ చేసుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.